అందరికీ శనార్థులు, ఎట్లుండ్రు? నేను మీ దేవిక. అంతా మంచిదే కదా? నేనైతే జబర్దస్తున్నుల్లా. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈరోజైతే మీకోసం మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన. ముందుగాలైతే హెడ్లైన్ చూసుకొని అటెంకా పెద్ద ముచ్చట్లలో పోదాం పారి. వర్షాలకు నష్టపోయిన రైతులు, దోషలేస్తున్న కాంగ్రెస్ మంత్రులు. నక్కతోక తొక్కిండు అనిలు, వాళ్ళ అమ్మ లక్కీ నెంబర్తో అయ్యిండు కోటీశ్వరుడు. జూబ్లీహిల్స్ లో జూపల్లికి పెద్ద ముసురుకలు, ముఖం మార్చుకొని పోయిన మంత్రులు. శవాల బురద ఎత్తుకెళ్ళిండ్రు పబ్లిక్, సిగ్గుందా మీకు? మంత్రిగా ప్రమాణం చేసిన అజారుద్దీన్, ఎన్నికల కోసమేగా గీ డ్రామాలు. అబ్బా ఏం వానలు ఏం వరదలు, గీ మాయదార్ తుఫాన్ చేయబట్టి గట్ట ఆంధ్రప్రదేశ్ ఇక గిట్ట తెలంగాణ పబ్లిక్ అయితే ఒక తక్లీఫ్ కాదు పొర్రి. పట్నమోళ్ళు అయితే వరద నీటిలో మునిగిపోతుంటే ఇక ఊర్లో వాళ్ళు మాత్రం 6 కాలాల పాటు తన ప్రాణాలనే పనగం పెట్టి మరి కాపాడుకున్న పంటలైతే కళ్ళ ముందు దాచిపోతే వాళ్ళది ఒక గోస కాదు పొర్రి. నిజంగుల్లాగా రైతుల బాధను చూస్తుంటే దుఃఖం తన్నుకొస్తుంది. నవమాసాలు మోసిన తల్లి బిడ్డ దూరం అయితే ఎట్లుంటుందో, ఇక 6 కాలాల పాటు పెంచిన పంట నష్టపోతే గా రైతులు తల్లులు తట్టుకోలేరుల్లా. ఓ పారి ఇస్తా, మీరు కూడా చూడుండ్రి వీడియో.
అరెరే ఏం వర్షాలురా బాబు! గా మోంతా తుఫాను వరంగల్ జిల్లాపై ఒక దంచుడు కాదు పొరి. బుధవారం ఉదయం నుంచి కురుస్తున్న వర్షాలు జిల్లాల్లో ఎక్కడికక్కడ ఆగిపోయినాయిగా. ఆకాశానికి చిల్లు పడ్డట్టు ఒక వర్షం కాదు పోరి. ఇక గీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయినాయి. వరంగల్లో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయల్లా. ఇక కిల్లా వరంగల్ రాతికోట అగర్త ఉధృతికి శివనగరు అలాగే మైసయ్య నగర్లోని పలు ప్రాంతాల్లోకి భారీగా వరద నీరు వచ్చిందల్లా. ఇక వరంగల్ రోడ్లపై మోకాల్లోతు నీరు ప్రవహించడంతో పలు ఇండ్లలోకి నీరు చేరి పబ్లిక్ మస్తు తక్లీఫైరి. ఇక మైసయ్య నగర్లో సుమారు 50 ఇండ్లకి వర్షం నీరు చేరడంతో అధికారులు అయితే అప్రమత్తమయ్యి చర్యలు చేపట్టిరిగా. వరదల్లో చిక్కుకున్న పబ్లిక్ అధికారులు భోజనం అందించుర్రిగా. ఇక ఇది ఇట్లుంటే వరంగల్ రైల్వే అండర్ బ్రిడ్జ్ కిందికి వరద నీరు చేరడంతో ఇక రైల్వే రాకపోకలు ఎక్కడెక్కడ అయిపోయినాయిగా.
ఇక హుస్నాబాద్ కొనుగోలు కేంద్రంలో అయితే అకాల వర్షానికి ధాన్యం కొట్టుకుపోయింది. వరి ధాన్యం అంతా డ్రైనేజీలో పడింది. ఇక గా మహిళా రైతుది ఒక గోస కాదు పోరి. వర్షపు నీటికి కొట్టుకొచ్చిన ధాన్యాన్ని పరిశీలించేందుకు వచ్చిన కలెక్టర్ కాళ్ళు మొక్కుతూ తమకు న్యాయం చేయాలంటూ మహిళా రైతు గుండెలు పగిలేలా రోదించింది. ఇక నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలోని దేవరబండ గ్రామంలో అకాల వర్షానికి వరదలో పాడి ఆవులు కొట్టుకుపోవడంతో రైతు గుండెలు బాదుకుంటూ కుప్పకూలాడిగా. గిట్ల తన ఇలకలో రైతులు ఏడుస్తుంటే మంత్రి పొన్నం సారు ఏం చేస్తుడో జూర్రి. ఏందే పొన్నమన్న, రాష్ట్రం అంతటా మోంతా తుఫాన్ వల్ల రైతులు అష్టకష్టాలు పడుతుంటే నువ్వేమో జూబ్లీహిల్స్లో ఎన్నికల ప్రచారం చేయబడితివిగా. గిదేనా నీ రాజకీయం? ఇందుకేనా నీకు మంత్రి పదవి ఇచ్చింది? గప్పుడు ఓట్ల నాడు ఇంటింటికి తిరిగి గది చేస్తా గిది చేస్తా అని అంటివి. గిప్పుడు నీ ఇలాకాలోనే గింత వరద వచ్చి రైతులు రోదిస్తుంటే నీవేమి పత్తా లేకుండా పోతివిగా. సొంత ప్రజల కంటే నీకు గా ఎన్నికలే ముఖ్యమాయి. అరే మరి ఇంత అన్యాయం ఉంటదల్లా? ఇక గిరిగిట్లుంటే సీఎం సొంత జిల్లా నాగర్ కర్నూలు కూడా గిదే పరిస్థితి ఉందల్లా. అరే గీ ఎన్నికలు వస్తాయి పోతాయి, ఒక్కసారైనా మీ సొంత జిల్లాల వైపు చూడురే ఏం జరుగుతుందో.
గుడిసె సంజీవ్, మాది శాతరాజుపల్లి. మొత్తం కౌలు రైతు. ఒక 30 ఎకరం పత్తి పెట్టిన, అది ఈ మందులకు కైకిళ్ళకు దానికి అవుతున్నాయి. మాకు మిగిలేది ఏం లేదు. ఇది కౌలు కట్టుకోవాలి, ఈ వానలకు ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. పత్తిలకు రేటు లేదు. ఈ వడ్లు చూస్తే ఈ పరిస్థితి. అసలు మేము ఏం చేయాలో మా పరిస్థితి అర్థమైతలేదు. ఈ కౌలే మొత్తం కౌలు తీసుకునే చేస్తున్నా. ఈ వడ్లు పోసి 40 రోజులు అవుతుంది. కానీ తేమ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా కొంచెం పెట్టాలి దయచేసి. అకాల వర్షాలకు అన్ని నానుతున్నాయి. మా రైతులను అసలు పట్టించుకుంటూ ఎవరు లేరు. మొన్న అయితే 2-3 లోడ్లు పోయినాయి తొందరనే. పోయినా సరే అయితే ఇంకా ఘోరమైంది. ఈ వర్షాలకు ఇబ్బంది ఉన్నది బాగా.
నష్టం జరిగింది. వర్షాలు 3 రోజుల నుంచి కుంభగోత వర్షం పడుట్లా వరి రేపు మాపైతే కోసుకునే పొలం నిట్ట మునిగి అయిపోయింది. మొత్తం వరి అంతా మొలకగా అయింది. రైతుకు నష్టం జరుగుతున్నది కాబట్టి ప్రభుత్వం మాకు నష్టపరిహారం కింద మాకు ఏమైనా చూడాలని ఆదుకోవాలని మేము రైతంతా మేము అనుకుంటున్నాం.
గత 2 రోజులుగా ఈ వర్షం కురుస్తుంది. కురిసిన కారణంగా ఈ వరులు ఇలా వర్షం, ఈ బాగా వర్షం, అధిక వర్షం కొట్టి వరులు అడ్డం పడి మొత్తం నీట మునిగినాయి.
నీటిలో మునిగి వర్షం
ఈ రైతులను ఈ ప్రభుత్వం ఏ కారణంగా మేము ఆదుకోవాలని మేము కోరుతున్నాం.
మొలక.
నా పేరు యాదిరెడ్డి, మాది నింగారెడ్డిగూడెం. మా రైతులమందరం కూడా మొన్న మేడానికి ఫోన్ చేసినాం. ఒక ఆఫీసర్ వస్తే మిల్లర్ కన్నా ఇవ్వండి, 10 రూపాయలకి ఎక్కువనో తక్కువనో అమ్మేస్తామని చెప్పినాం పచ్చివి. ఆ మేడం చెవున పేరు పెట్టలేదు, వచ్చిన ఆఫీసర్ పేరు పెట్టలే. ఈ మార్కెట్ వడ్లుగా వాడు చైర్మన్ లేడు, నా ఆఫీసర్ లేడు, ఎవరు లేడు. ఏమైనా ఒక టెంపరీ గుమస్తుండు మైపాల్ రెడ్డి అని. ఆ పొరడు ఏం చేస్తాడు? వాడు ఏం చేయలేడు కదా.
మరి చైర్మన్ సార్ దామోదర్ రెడ్డి కూడా వచ్చి చూడాలి కదా. మరి ఎట్లా, ఆయన ఒక రైతు బిడ్డే కదా. ఒక్కనాడాని ఇటు మొగన మలుస్తున్నాం మేము. 4 రోజుల నుంచి వానల తరిచి ముద్దాయి మేము కలుపుకుంటుంటే ఏంది ఇది ప్రభుత్వం? కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే బాధ. ఏ ప్రభుత్వం ఉన్నా మాకు ఇదే, మా శమలే తప్పలేదు కదా రైతులకు. మరి రైతు ఉరిపెట్టుకొని సావాలన్నా ఆత్మహత్య చేసుకోవాలన్నా మేము ఈ 10 పుట్టోట్లు నేను వచ్చి పండించిపోస్తే ఏముంది నా అవతారం? ఇప్పుడు కుప్పలు పోసినాయి, కుప్పలు పోసినాయి కూడా వాళ్ళతో రాండ్రి, కుప్పలు పోసినవి కూడా చూపిస్తా నేను. ఎండ పోసినాము, ఇట్లా అయింది మా పరిస్థితి. అవి కుప్పలు పోస్తే అదే పరిస్థితి అయింది అందరివి.
ఏం రాత రాసినావు దేవుడా, పేరుకే బతుకున్నాం కానీ నా జీవితంలో అసలు ఎంజాయ్మెంటే లేదు పో. ఇక ఇప్పుడు మీకు ఒక మనిషిని చూపిస్తా, అదృష్టం కూడా అసూయ పడేంత సూడి ఉండే అనే వ్యక్తికి ఎప్పుడైనా చూసిర్రా? ఆయన అదృష్టం ఎట్లుందంటే తన గుమ్మం ముందే తిష్ట వేసుకొని కూర్చుందంట. ఇక ఆ వ్యక్తిని చూసిన వాళ్ళు ఇట్లే అనుకుంటున్నారు, నా రాత్రి ఎందుకు ఇట్లా రాసినావు దేవుడా, మరీ గింత దరిద్రంగా రాసినవా, లేకుంటే రాత రాస్తుంటే పెన్నులో ఇంకైపోయిందా అని అంటారు మీరు సుత. నా జీవితంలో దరిద్రమే తప్ప ధనవంతునయ్యే యోగ్యమే లేదా బ్రహ్మదేవా?
అదృష్టం ఎప్పుడు ఎవరిని వరిస్తుందో అస్సలు చెప్పలేమల్లా. ఇక అదృష్టం ఉంటే అంతరిక్షం పైన కూడా కాలు పెట్టొచ్చు అంట. అచ్చం అట్లే ఉంది ఈ వీడియో. గేడ నక్క తోక దొక్కిండో ఏమో గాని ఒక్క లాటరీతోని కోటీశ్వర అయిపోయింది. ఇక అది సుత ఒక్కటి కాదు, రెండు కాదు, ఏకంగా 240 కోట్లల్లా అబుదాబిలో నివసిస్తున్న ఓ తెలుగు కుర్రాడికి వాళ్ళ అమ్మ సెంటిమెంటు కోట్ల రూపాయల అదృష్టాన్ని తెచ్చిపెట్టింది. 29 ఏళ్ల అనిల్ అనే యువకుడు ఒక్క లాటరీతో తన జీవితం మొత్తం మారిపోయిందల్లా. ఆ ఒక్క లాటరీతోనే UAE దేశంలోనే అతిపెద్ద ధనవంతుల జాబితాలో ఒకరిగా నిలిచాడు. ఇంకాస్త ముచ్చట్లకు పోతే ఆంధ్రప్రదేశ్కు చెందిన అనిల్ కుమార్ చాలా కాలంగా అబుదాబిలో ఉంటుండు. అనిల్ కు తరచూ లాటరీ టికెట్లు కొనే అలవాటు ఉంది. ఈ క్రమంలో ఈ నెల 18న జరిగిన లక్కీ డే డ్రాలో విజేతగా నిలిచాడు. అందులో UAEలో రికార్డు స్థాయిలో 100 మిలియన్ రిహామ్స్ ను గెలుచుకున్నాడు. ఇక ఇందులో నా ప్రత్యేకత ఏమీ లేదు, అందరిలాగానే నేను టికెట్ కొన్నా అని, కానీ అందులో ఆఖరి నెంబరు చాలా ప్రత్యేకమని, మా అమ్మ పుట్టినరోజునే ఆ నంబర్గా ఎంచుకున్నానంటూ లాటరీ సంస్థ తనకు చెక్కు అందజేసిన సందర్భంగా అనిల్ తన విజయం వెనుక ఉన్న రహస్యాన్ని చెప్పింది. ఇక జాక్ పాట్ గెలిచారంటూ కాలు వచ్చినప్పుడు వెంటనే నమ్మలేకపోయానని లాటరీ గెలిచిన అనిల్ చెప్పుకొచ్చిండు. ఇక ఇదిట్లా ఉంటే UAEలో లాటరీ బహుమతిపై ఎలాంటి అదనపు పన్ను చెల్లించాల్సిన పని కూడా లేదంట. ఇక అనిల్ కు ఇంకో జాక్ పాట్ సుతా కొట్టినట్లయింది పోరిగా.
తెలుగులో ఒక సామెత ఉందుల్లా, ఢిల్లీకి రాజైనా తల్లికి మాత్రం ఎప్పుడు కొడుకే. ఇప్పుడు గిదే సామెతను మనం ఇంకోలా చెప్పుకుందాం. దేశానికి ప్రధానమంత్రి అయినా ఓటర్లకు మాత్రం వాళ్ళు ఎప్పుడు జీతగాళ్ళే. ఎవరు ఒప్పుకున్నా లేకున్నా ఇది నగ్న సత్యం. ఇక గత తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో అమలుగాని హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు గా హామీలు నెరవేర్చుకుంటుంటే పబ్లిక్ ఊకుంటుందా? ఉతికిన ఆరదిస్తుంది. ఇక ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికలు నడుస్తున్న సంగతి తెలిసిందే కదా. పోక పోక ఎన్నికల ప్రచారానికి జూపల్లి పోయిండు. ఇక గక్కడే ఓ బామ్మ జూపల్లిని ఈ రెండోళ్ళు ఏం చేసిండ్రంటూ అడిగింది. మరో పారిగా వీడియో చూద్దాం పారి.
ఎరక్కపోయి ఇరకపోయినాడంటే ఇదేనే మళ్ళా. అసలే కాంగ్రెస్ వాళ్ళకు గడ్డుకాలం నడుస్తుంది. ఎవరైనా మిమ్మల్ని పట్టుకొని మాకిచ్చిన హామీలేని అడిగితే తెల్ల మొహాలు వేసుకొని రావాల్సిందే మళ్ళా. తెలంగాణ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరికీ కూడా ఒక్కటే ఒక చిన్న భయం ఉంటుందల్లా, ఎవరికైనా ఇచ్చిన హామీలు అడుగుతారేమోనని. ఇక గా ముచ్చట రానే వచ్చింది. అది కూడా ఏ చిన్న లీడరో కాదు, తెలంగాణ కోసం 10 ఏళ్ళు ఉద్యమం చేసిన నేత, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి. ఇప్పుడు ఆ జూబ్లీహిల్స్ ఎన్నికలు అయితుండేగా, ఆ జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారానికి పోయిన మంత్రి జూపల్లి కృష్ణారావును ఓ బామ తగులుకుంది. ఆ బామ జూపల్లి సారుకు ప్రశ్నల వర్షం కురిపించింది. ఒక్క మాటలో చెప్పాలంటే గా బామ మంత్రి జూపల్లిని ఇయ్యర వయ్యర దంచింది. ఊరి ఎన్నికలు అనగానే ఊడిపడతారు, ఎన్నికలు ఒడవగానే మళ్ళీ గిడు చూడ కూడా చూడరు. అట్లా కాసేపు ఆ బామ ఇంటి ముందే మంత్రి జూపల్లిని నిలబెట్టింది. ఇక జూపల్లి ఆ బామను ఈసారి ఓటు వేయని సుత అడగకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయిండు. కాస్త ముంగడికి పోయినాక నవీన్ యాదవ్ వచ్చి బామని కూల్ చేద్దాం అనుకుంది. మీరెన్ని జిమ్మిక్కులైనా చేయరు, మేమైతే ఈసారి మీకు ఓటు వేసేదే లేనట్లుగా ఆ బామ్మ మాటలు బట్టి అర్థమైంది.
మరి మొన్న రేవంత్ రెడ్డి వాగ్దానం చేసిండు, ఏం చేసిండు? కాదు, పైసలు ఇస్తాం 4000 అన్నాడు, ఇచ్చిండు ఎవరికన్నా? నాకు వినే ఓపిక లేదు చాలు, నేను రెండు ముచ్చట్లు అడిగినా నాకు అంతే, మాకు రోడ్లు కావాలి, కరెంట్ కావాలి.
అదే చెప్తా.
మేము ఏం అడగనైనా నేను ఇవ్వాలంటే రేపు వచ్చేదాన్ని, ఆ పిల్లలు రేపు బతికేటోళ్ళని మంచిగా ఉండాలి.
ఎవరు చెప్పారు?
కాదు నానా,
మీరు ప్రశ్న అడిగినప్పుడు సమాధానం వినాలి కదా.
ఇయ్యాలే ఇస్తారు బేటా, నేను కాదంటలేను నానా.
నేను మాట
ఇయ్యాల ఇచ్చిన వాగ్దానం మాట మళ్ళా ఓట్లు గెలిచినాక రారు, ఇయ్యరు, వాగ్దానం చెయ్యి.
వినాలి కదా. వాగ్దానం ఏం చేసిండు? తెలంగాణ గవర్నమెంట్ రాజధాని హైదరాబాద్ నుంచి ఏం చేసిండు?
కాంగ్రెస్ పార్టీ వస్తే మహిళలకు 100% పెన్షన్ ఇచ్చింది. రెండవది రేషన్ కార్డు ఇస్తున్నాము, రేషన్ కార్డు
ఎందుకు కొట్టుకొస్తాం నాది సీటు నేను పోతే సీట్ అని.
రేషన్ గ్యాస్ సిలిండరు కాంగ్రెస్ ప్రభుత్వం 500 ఉంటే బీజేపీ 14 చేసింది.
ఇప్పటి వరకు 500 ఉంటే ఒక్క పైసా తక్కువ కాలేదు.
దాన్ని 500 రూపాయలు సబ్సిడీ మీ ఖాతాలో జమ చేస్తాము. జమ కాకపోయి ఉండి ఉంటే దానికి ఇప్పుడు ఇల్లు తిరిగి అవి రాసుకొని వాటిని జమ మొదలు చేస్తున్నాం. ఇక్కడ ఎవరో తెలియకుండా పట్టించుకొని చేయకపోయిండొచ్చు గతంలో. ఇప్పుడు అందుకనే అది చేసే ఏర్పాటు చేస్తాము. దీంతో పాటుగా గ్రామాలలో మీకు కూడా చేతులు వ్యవసాయం ఉండి ఉంటుంది. గతంలో 20,000 కోట్ల రూపాయలు రైతుల అప్పులు మాఫీ చేయడం జరిగింది. 200 కరెంటు ఫ్రీ, 200 కరెంటు బీదోళ్ళు పేదలు కరెంటు బిల్లు కట్టాల్సి లేకుండా 200 కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. డబుల్ బెడ్ ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు
నేను ఒక ముచ్చట అడుగుతా, కరెంటు ఫ్రీ అన్నోళ్ళు ఇప్పుడు మళ్ళీ ఎందుకు బిల్లులు వేస్తున్నారు? మళ్ళీ ఎందుకు కరెంట్ బిల్లు కట్టమంటారు?
అమ్మ 200 యూనిట్లే ఫ్రీ అమ్మా.
ఇంతలో 200 యూనిట్ల కరెంటు వరకే ఫ్రీ. 200 కంటే పైన ఉంటే బిల్లు కట్టాల్సిందే. ఏది నిజమో ఏది అబద్ధమో తెలిసి వచ్చింది.
తెలియకనే కదా ఇప్పుడు అడిగేది. మరంతా ఏది అబద్ధం ఏది చేసేది అంత అబద్ధం తెలియకనే కదా.
అందుకే ఇప్పుడు గెలుస్తారు కదా.
చేసేదంతా ఉట్టి వేస్తే కదా. బతుకులు బిడ్డ బతుకుని ఓట్లు వేయంగానే గెలువుని బతుకుని మీది మీరగానే ప్రజలను ఎలక్షన్ ప్రచారం చేసేటప్పుడే.
చీచీ చిచి, మీరు మనుషులేనా? మీకు అసలు మానవత్వం ఉందా? అక్కడ ఏం జరిగింది, మీరేం చేస్తుర్రు? కొంచెమైనా సిగ్గుండాలి కదా. అదేదో సినిమాలో ఒక పాట ఉంటుంది, మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అని. ఈ వీడియో చూస్తుంటే అచ్చం అట్లనే ఉందుల్లా. ఒక్క ముక్కలో చెప్పాలంటే మానవత్వం నశించిపోయింది, మానవత్వం చచ్చిపోయింది. ఓ ఏందక్కా అంతగానం గరం అవుతున్నావు అంటుర్రులే. గీ ముచ్చట వింటే మీరు సుతా గిట్లనే గరం అవుతారు. మళ్ళా గరం కాదు, తిట్టని తిట్టు తిట్టకుండా ఉండలేరు.
నాకు గీ ముచ్చట ఇన్నప్పటి సంది అస్సలు నిద్రనే అస్సలేదల్లా. అరే మనుషులు గిట్ల కూడా ఉంటారా? అదేనల్లా మొన్న హైదరాబాద్ నుంచి కర్నూలు మీదుగా బెంగళూరు వెళ్తున్న కావేరీ ప్రైవేటు ట్రావెల్స్ బస్సులో మంటలు అంటుకొని 20 మంది జీవించరు కదా. ఇక గా ముచ్చటే. ఇక గీ కేసులో ఇప్పటి వరకు డ్రైవర్ కూడా అరెస్ట్ అయిండు. ఆ బస్సు మంటల్లో అంటుకుపోయిన విషయం కూడా ఎరికే కదా. ఇక ఇప్పుడు ఆ మంటల్లో 20 మంది కాలిపోవడంతో వారి ఒంటిపై ఉన్న విలువైన బంగారము, ఆభరణాలు కాలిపోయి ఉంటాయని కొందరు వెతుకులాట మొదలుపెట్టిరు. అంటే గీ మంటల్లో ప్రయాణికులు ధరించిన బంగారము, వెండి ఆభరణాలు మంటల్లో కరిగి బూడిదలో కలిసిపోయాయని, అందుకే వాళ్ళ బూడిదను జల్లడబడుతున్నారు అక్కడ చుట్టుపక్కలోళ్ళు. ఇక గీ ముచ్చట ఆ శవున ఈ శవున పడి ఊరంతా వాకింది. ఇక ఆభరణాల కోసం ఇంకొందరు బస్సు ప్రమాద శిథిలాల వద్ద ఉన్న బూడిదను సంచుల్లో నింపుకొని ఆ తర్వాత ఆ బూడిద సంచులను ఓ కుంట వద్దకు తీసుకెళ్లి నీటిలో కడిగి మరి కరిగిపోయిన బంగారాన్ని ఇతర ఆభరణాలను ఎత్తుకుతుండ్రు. ఇక గీ ముచ్చట ఇన్నోళ్ళంతా కూడా వీళ్ళు అసలు మనుషులేనా, పాపం వాళ్ళు చనిపోయారన్న కనీసం బాధ కూడా లేకుండా ఇలాంటి పని చేయడం నిజంగా సిగ్గుచేటని నెటిజన్లు పొల్లు పొల్లు తిడుతురు. ఇది శవాల మీద పేలాలు ఏరుకోవడం అంటే ఇదేనంటూ కామెంట్స్ సుత పెడుతురు. ఇక ఈ వీడియో చూసినోళ్ళంతా మానవత్వం మంటగలిసిన ఘటన అంటే గిదేనంటూ కారాలు మిరియాలు నూరుతురిగా. ఇంతకన్నా దారుణం మరొకటి ఉందా అంటూ ఇక ప్రశ్నిస్తున్నారు. ఈ వీడియో చూస్తుంటే ఒక సినిమాలో మన collection king Mohan Babu dialogue గుర్తుకొస్తుందల్లా. ఈ ప్రపంచంలో మనిషి నీటిలో చాపలాగా ఈదడం నేర్చుకుండు, గాలిలో పక్షిలాగా ఎగరడం నేర్చుకుండు, కానీ భూమిపై మనిషి మనిషిలాగా ఉండడం నేర్చుకోలేదు. ఇది చూసినోళ్ళంతా సుత ఇంతనైనా సిగ్గుండాలి కదా, మీ ఇంట్లో నుంచి ఎవరైనా ఈ బస్సులో ఉండి ఉంటే ఇట్లనే చేస్తుండేనా, కొంచెమైనా ఉండాలి కదా, ఏం మనుషులో ఏమో అని పబ్లిక్ ఫుల్ ఫైర్ అవుతురల్లా.
అక్కడ బూడిద ఏరుకున్నారు. దీంట్లో ఇలా చేస్తూ ఉన్నారు. ఏమమ్మా మీ కష్టం ఏమి?
ఏమన్నా దొరుకుతుందని ఏం నమ్మకం లేదు కానీ ఇక ఉంటా అందరు వచ్చిండ్రు అన్నట్టు మేము వచ్చినాం. ఇట్లా అయినందుకు అందరికీ బాధ అనే విషయకరంగానే బాధ ఉంది.
ఓకే. ఓకే. అంటే మీరు కూడా ఇప్పుడు అంటే రెక్కాడితే డొక్కాడని పరిస్థితులు.
డొక్కాడని బతుకు మాది కూడా.
కూలీ చేసుకుంటూ బతకాలి.
కూలి చేసుకొని బతకాలి.
దొరుకుతుందని ఆశతో వచ్చినాం అంతే.
ఓకే. ఓకే. ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మామనార్
మహబూబ్‌నగర్ నుంచి వచ్చారు. ఓకే. ఓకే. ఎప్పుడు ఎప్పుడు నిన్న వచ్చారా?
మామనార్ నిన్న వచ్చినాం.
మరి ఇక్కడ మీ అంటే ఇక్కడ వచ్చి ఓకే.
రైల్వే స్టేషన్లో వండుకొని వచ్చినాం.
ఓకే. అంటే ఇప్పుడు బూడిద ఇదంతా మీరు సేకరిస్తున్నారు, అక్కడ తీసుకుంటున్నారు. మరి మీ అన్నము పరిస్థితి, పడుకునేది ఎట్లా మీ పరిస్థితి?
అదే రైల్వే స్టేషన్లో వండుకొని పొద్దున్నకి వచ్చినాం.
Okay. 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 Okay.
ఇంకా హోటల్లో తింటాం ఇంకా ఇట్లా.
Okay. Okay. So అదృష్టము ఏదన్నా ఒకవేళ దొరుకుతుంది అన్నట్లు.
అదృష్టం అందరు అయిపోయారు, మేమే లాస్ట్కి వచ్చినాం అంతే.
ఓకే. ఓకే. అంటే మీకంటే ముందు చాలామంది.
ఓ మస్తు మంది వచ్చిర్రు, చాలా మంది వచ్చిర్రు, మేమే లాస్ట్.
ఓకే. ఓకే.
ఏమో మా ఆశ ఇంకా దొరుకుతుంది అన్నట్టు.
పాపం రాజగోపాల్ అన్నను చూస్తే బాధేస్తుందుల్లా. అరే కాంగ్రెస్ పార్టీ కోసం రాజగోపాల్ అన్న పార్టీ గెలుపు కోసం కాళ్లకు గజ్జలు కట్టుకొని మరీ పార్టీ కోసం పనిచేస్తుండు. అరే నాకు ఈ పార్టీ నచ్చలేదు, నాకు గౌరవమే ఇస్తలేదంటూ పార్టీ నుంచి బయటకు సుతపోయిండు. ఇక ఆయన మంత్రి పదవి కోసం ఎంత తల్లాడుతున్నాడో పని కట్టుకొని చెప్పక్కర్లేదు అనుకుంటా. ఎందుకంటే కానీ జూబ్లీహిల్స్ ఎన్నికలు అవుతున్న వేళ భారత మాజీ కెప్టెన్ అజారుద్దీన్ అన్నకు మంత్రి పదవి ఇచ్చిండ్రు. మరి చూద్దాం పారిగా ముచ్చట ఎట్లుందో అని.
అగో గీ ఇన్వెస్టిగేషన్ చూసిండ్రల్లా, ఇది గా కాంగ్రెస్ ఎమ్మెల్సీ అజారుద్దీన్ మంత్రి పదవి ఆహ్వాన పత్రం. అదే తెలంగాణలో మంత్రి పదవి ఎవరికి వస్తుందంటే చాలా పేర్లు వస్తాయి. ఇక అదే కాంగ్రెస్ లో మంత్రి పదవి కోసం ఎవరు ఎక్కువ తన్లాడతారంటే ముందు వరుసలో ఉండేది మాత్రం మన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేరే వస్తుంది. ఇక ఆయనకు రావాలి సుత. ఆయనకేం తక్కువ, తెలంగాణ సాధన కోసం పనిచేసిండు, తెలంగాణ కోసం ఓసారి సుత పదవులను త్యాగం చేసిండు. ఇక గిప్పుడు ఎమ్మెల్యేగా ఉంటూ మునుగోడులోనే ప్రభుత్వాన్నే నడిపిస్తుండు. ఇక గిప్పుడెందుకు గిదంతా చెప్తురంట్రా? హా మాట్లాడుకోవాలి. రేవంత్ సారు గింత కష్టపడుతున్న రాజగోపాల్ సార్కి కాకుండా కాంగ్రెస్ ఎమ్మెల్సీ అజరుద్దీన్ కు మంత్రి పదవి ఇచ్చిండు. ఇక గిది గిట్లుంటే తెలంగాణ మంత్రివర్గంలోకి అజరుద్దీన్ తీసుకున్నట్లు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కే తెలియదట. ఇగో ఆయన మాటల్లోనే ఇనుర్రి.
ఫైనల్ అయినట్టుగా మాకేం సమాచారం లేదు. కాకపోతే ముందు నుంచి కూడా అజరుద్దీన్ ఎమ్మెల్సీ చేసినారు కాబట్టి అజరుద్దీన్కి అవకాశం వస్తుందని గత 3-4 మాసాలుగా చర్చ ఉంది. తెలియదు, ఇంకేం క్లారిటీ రాలేదు. మరి అలాంటిది ఏమైనా వస్తే మీకు చెప్తాం. తెలియదు, నాకు ఎలాంటి సమాచారం లేదు. ఏదైనా వస్తే మీకు డెఫినెట్గా చెప్తాం.
గిట్లా ఆ మాట బయటకొచ్చిందో లేదో గాని గిట్ల మాట మార్చిండు మహేష్ అన్న. ఇక గియాల రాజ్భవన్లోని దర్బార్ హాల్లో సరిగ్గా మధ్యాహ్నం 12:25 ప్రారంభమైన ఈ కార్యక్రమం కేవలం 9 నిమిషాల్లోనే ముగిసింది. ఇక అజరుద్దీన్ చేత తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రమాణ స్వీకారం చేయించుడు. ఇక ఈ కార్యక్రమానికి CM Revanth sir, assembly speaker Gaddam Prasad, అలాగే శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దామోదర రాజనరసింహ, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇక ఇతర క్యాబినెట్ సహచరులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, ఇంకా అట్లనే డీజీపీ జితేందరు తదితరులు కూడా పాల్గొన్నారల్లా.
I, Muhammad Azharuddin, do swear in the name of Allah that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, that I will faithfully and conscientiously discharge my duties as Minister for the state of Telangana, and that I will do right to all manner of people in accordance with the Constitution and the law without fear or favor, affection or ill will.
ఇప్పుడు వైరల్ వీడియోస్ చూద్దాం పారి.
గీ ఏమైతుందో తెలుసలేదు కదల్లా, అయితే నేను చెప్తా ఇనురి. గా గుజరాత్లోని వడోదరలో మద్యం మత్తులో మనీష్ అనే టీచరు మత్తులో హైవేపై బీభత్సం సృష్టించిందిలా. బైక్ పై వెళ్తున్న ఇద్దరిని ఢీకొట్టి ఒకరిని 750 మీటర్లు ఈడ్చుకెళ్ళింది.
कौन ले गया पर्स आपका?
मेरे को नहीं पता।
तो शीशा क्यों तोड़ रहे हो आप गाड़ी का?
मेरा पर्स ही है भाई, बात खत्म।
पर्स कौन लेके गया?
आप ही आपको मैं नहीं जानती।
अरे मत फोड़ो उसको। बस बस, अरे मत बाहर निकलो।
मैं नहीं जानती, मैं नहीं जानती।
पुलिस को फोन कर रहे।
बुला जल्दी आरपीएफ को बुला।
आप बुला के आ गई आरपीएफ। बस बस, हाँ, पर्स मिल जाएगा, रुको बंद करो इसको।
मेरा पर्स ही, मेरा पर्स, मेरा पर्स दो, तो मतलब दो। हाँ मैं नहीं जानती।
अरे बस,
मैं नहीं जानती, मैं नहीं जानती, मैं नहीं जानती। मेरा पर्स दो जल्दी, मेरा पर्स दो।
लेडीज बुलाओ, लेडीज।
मेरा पर्स दे दो, बस बात खत्म।
महिला कौन सी?
అరే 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 ఏం చేస్తున్నావు అమ్మా, రైలు అద్దాలు ఎందుకు అట్లా వలగొడుతున్నావు అని అంటుర్రులే. ఏం లేదల్లా, ఇండోర్ నుంచి ఢిల్లీకి వెళ్తున్న రైల్లో ఒకరు ఆమె పర్సు ఎవరో దొంగలించిరంట. ఇక ఆమె రైల్వే పోలీసులకు ఫిర్యాదు ఇచ్చినా కూడా పట్టించుకోలేదంట. మరి ఇక కోపంతో ఆమె రైలు అద్దాలను ఇట్లా వలగొడుతుంది.
వర్షాలకు నష్టపోయిన రైతులు, దోషలేస్తున్న కాంగ్రెస్ మంత్రులు. నక్కతోక తొక్కిండు అనిలు, వాళ్ళ అమ్మ లక్కీ నెంబర్తో అయ్యిండు కోటీశ్వరుడు. జూబ్లీహిల్స్ లో జూపల్లికి పెద్దమ్మ సురకలు, ముఖం మార్చుకొని పోయిన మంత్రులు. శవాల బురద ఎత్తుకెళ్ళిండ్రు పబ్లిక్, సిగ్గుందా మీకు? మంత్రిగా ప్రమాణం చేసిన అజారుద్దీన్, ఎన్నికల కోసమేగా గీ డ్రామాలు. ఇక గివ్వుల్లా అయ్యాలటి Barabar Muchatlu. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుస్తా. అప్పటిదాకా సూతూనే ఉండండి మన BRK news. ఇది తెలుగోడి సత్తా, మళ్ళా రేపత్తా.